మనోహరి కార్ని ఓపెన్ చేస్తూ ఉంటే అమర్ కిటికీలో నుండి చూస్తూ ఉంటాడు. అయ్యో, ఈ మనోహరి ఈరోజు అమరేంద్రకి దొరికిపోయేలా ఉందే అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటే, అయితే నిద్రపోతున్న బాగీకి సడన్గా నిద్రలో దగ్గు రావడంతో లేచి కూర్చొని దగ్గుతూ ఉంటుంది. కిటికీ దగ్గర ఉన్న అమర్ పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వచ్చి ఏంటి బాగి ఏమైంది అని అడుగుతూ ఉంటే వాటర్ వాటర్ అండి, వాటర్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది. ఇక అమర్ చాలా ప్రేమగా వాటర్ తాగిస్తూ ఉంటాడు. ఏంటండి మీరు ఇంకా నిద్రపోలేదా అని బాగి అడుగుతూ ఉంటుంది. నేను నిద్రపోతానులే బాగి, నువ్వు నిద్రపో ఫస్ట్ అని అమర్ చెప్పి మళ్ళీ కిటికీ దగ్గరికి వస్తాడు. ఈ లోపల మనోహరి కార్ని ఓపెన్ చేసేసి డిక్కీలో ఉన్న రణవీర్ని బయటికి తీసుకొస్తుంది. అప్పుడే అమర్ సరిగ్గా మళ్ళీ కిటికీలో నుండి చూస్తూ అయితే రణవీర్ మనోహరి ఇద్దరూ గమనించేసి కార్ కింద దాక్కుని ఉంటారు. ఏమైంది మనోహరి ఏమైంది అని రణవీర్ అడుగుతూ ఉంటే అమర్ కిటికీలో నుండి చూస్తున్నాడు అని మనోహరి చెప్తుంది. అమ్మో అని రణవీర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే అమర్ కాసేపు చూసేసి కర్టెన్ క్లోజ్ చేసేసి వెళ్ళి పడుకొని ఉంటాడు. అమ్మయ్య అమర్ వెళ్ళిపోయాడు, రా వెళ్దామని చెంబ మనోహరి రణవీర్ ముగ్గురు కూడా పరుగులు పెడుతూ గదిలోకి వెళ్ళిపోతారు. అమరేమో బాగీని హగ్ చేసుకొని మరీ నిద్రపోతూ ఉంటాడు. రణవీర్ ఆయాసపడుతూ వాటర్ తాగేసి బతికించా మనోహరి, లేకుంటే చచ్చిపోయి ఉండేవాడిని అని అంటూ ఉంటాడు. నిన్ను ఎలాగైనా కాపాడతానని నేను ముందే చెప్పాను కదా అని మనోహరి అంటుంది. అయినా ఇంత టెన్షన్ పడి లోపలికి రావడం కంటే డిక్కీలోనే సేఫ్ అనిపించింది అని రణవీర్ అంటూ ఉంటాడు. అయితే మళ్ళీ డిక్కీలోకి పంపించనా అని మనోహరి అంటుంది. వద్దొద్దు మనోహరి, నీకు దండం పెడతాను అని రణవీర్ అంటూ ఉంటాడు. అయినా కూడా ఈ బాంబు ఏంటి, ఎందుకు ఇక్కడ పెట్టావు అని రణవీర్ అడుగుతూ ఉంటే రేపు నాకు దీంతో పని ఉంది అని మనోహరి అంటుంది. ఏ పని మనోహరి అని రణవీర్ అడుగుతాడు. రేపు నీకే తెలుస్తుంది కదా అని మనోహరి నవ్వుతూ ఉంటుంది.